అన్నా క్యాంటీన్ లోపల నేను మాట్లాడినప్పుడు వాళ్ళ అభిప్రాయాలు విన్నాను ఇక్కడ మాట్లాడుతూ ఉంటే వాళ్ల మనోభావాలు ఏ విధంగా ఉన్నాయో చూసిన తర్వాత ఇది తృప్తిని తృప్తినిస్తా ఉంది ఏ అయినా పేదలకు కడుపు నిండా తిండి పెట్టగలిగితే దానికంటే జీవితంలో ఏది సాటిస్ఫాక్షన్ ఎక్కువగా ఇవ్వదని మరి ఒక్కసారి మీకు అందరికీ తెలియజేస్తున్నా అలాంటి కార్యక్రమానికి ఈరోజు శ్రీకారం చుట్టాం అయితే ఈ ప్రదేశం కూడా ఎన్టీ రామారావు గారు పుట్టిన స్థలం మొదటిసారి ఎమ్మెల్యే అయిన నియోజకవర్గం గుడివాడ తెలుగుదేశం పార్టీ ఎప్పుడూ గుడివాడకు రుణపడి ఉంటుంది దాంట్లో అనుమానమే లేదు ఫౌండర్ మెంబర్ యొక్క నియోజకవర్గం ఈ కాన్స్టిట్యున్సీ అలాంటి నియోజకవర్గంలో ఈరోజు అన్నా క్యాంటీన్ పునః ప్రారంభించే దుర్మార్గమైన కార్యక్రమాల వల్ల మళ్లీ దాన్ని మనం అధికారం రాకపోయి ఉంటే పెట్టేవడం కాదేమో గాని ఈరోజు మళ్లీ ప్రారంభించాం ఈ గుడివాడలో మూడు క్యాంటీన్లు పెట్టాలనుకున్నాం ఇప్పుడు రెండు రెడీ అయినాయి తొందరలో అది కూడా ప్రారంభిస్తాం ఎన్టీ రామారావు గారు పుట్టిన ఈ స్థలంలో ఎవ్వరు కూడా తిండి లేదనకుండా ప్రతి ఒక్కరిని ఆదుకునే బాధ్యత తెలుగుదేశం ఎన్డీఏ ప్రభుత్వం తీసుకుంటాం అయితే నాలుగోసారి నేను ముఖ్యమంత్రి ఎన్నో కార్యక్రమాలు చేశాను ఆ కార్యక్రమాలన్నింటికంటే కూడా ఇలాంటి మంచి కార్యక్రమానికి శ్రీకారం చుట్టిందానికి నా మనసుకు ఎంతో సంతోషంగా ఉంది మీరొకసారి చూస్తే ప్రతి ఒక్కరం బతికేది జానుడి పొట్ట కోసమే తర్వాత అవసరాలు వస్తాయి ఆ తర్వాత లగ్జురీస్ వస్తాయి తిండి అనేది ప్రతి ఒక్కరికి కడుపు నిండా తిండి తినాలని ఆశిస్తాం ఇంకా అరా కొరా కడుపు నిండా తినే పరిస్థితి వచ్చిందంటే చాలా బాధేస్తుంది అయితే ఓసారి చరిత్ర కూడా డొక్కా సీతం నింటారు మీరు ఈస్ట్ గోదావరిలో గన్నవరంలో ఉండేది ఆ రోజుల్లో ఎవరైతే గోదావరి దాటి వస్తే ఎన్నో ఇబ్బందులున్నాయని వంట చేసి వచ్చిన వాళ్ళందరికీ తిండి పెట్టేది అందుకే ఇప్పటికి కూడా డొక్కా సీతం అంటే అన్నదానం చేయడంలో మేటైన మహిళగా చరిత్రలో మిగిలిపోయింది శాశ్వతంగా గుర్తుపెట్టుకుంటున్నాం అదే సమయంలో నందమూరి తారక రామారావు గారు మొట్టమొదటిసారిగా ముఖ్యమంత్రి అయినప్పుడు తిరుపతికి వచ్చి అన్నదానానికి శ్రీకారం చుట్టాడు ట్రస్ట్ కూడా పెట్టాడు ఈ రోజు ఎంతో మంది భక్తులు వచ్చారు ఉండీలో వేస్తారు అన్నదాన ట్రస్ట్ కు ఇస్తారు దీనివల్ల ఒక్క రూపాయి టీటీడీ నిధులు పెట్టకుండా వచ్చే డబ్బులతోనే ఒక లక్ష మందికి అన్నం పెడుతున్నారంటే అది ఆ మహానాయకుడు చూపించిన స్ఫూర్తి